గోవింద హరి గోవింద గోకుల నందన గోవింద.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to mana R K channel. ఈరోజు మన ఛానల్లో వచ్చేసి matrusri tarigonda vengamamba గారి యొక్క బృందావనం అయితే చూపించబోతున్నాం అనమాట. ఇది tirumalaలోనే ఉందన్నమాట. tirumalaలోనే మనకి వరాహస్వామి టెంపుల్ అయితే ఉంది కదా, అక్కడి నుంచి మనకి వరాహస్వామి టెంపుల్ ఎదురే మనం స్ట్రైట్గా అయితే వెళ్తే వెంగమాంబ గారి బృందావనం అయితే చేరుకోవచ్చు అనమాట. వెంగమాంబ గారి బృందావనం అంటే ఇక్కడ వెంగమాంబ గారు సజీవ సమాధి అయితే అయ్యారనమాట. ఆ యొక్క సమాధి అక్కడే ఉందన్నమాట, tirumalaలోనే. అది ఎక్కడ ఉంది ఏంటనేది మనం ఈ వీడియోలో అయితే చూద్దాం అనమాట. లేట్ చేయకుండా వీడియో అయితే స్టార్ట్ చేద్దాం, పదండి.
ఇదిగోండి, చూశారు కదా, tarigonda vengamamba brundhavanam అని రాసింది యారో మార్క్ వేసి. ఈ మనం వెంగమాంబ సత్రం ఉంది కదా, అన్నదాన సత్రం. ఆ అన్నదాన సత్రం ఎగ్జిట్ పాయింట్ ఉంటుంది. ఎగ్జిట్ పాయింట్ నుంచి లెఫ్ట్ తీసుకుని కొంచెం ముందుకు వస్తే మనకి ఈ యారో బోర్డు కనపడుతుంది అనమాట. ఈ యారో బోర్డు నుంచి కొంచెం ముందుకు వచ్చామన్నమాట. కొంచెం ముందుకు వచ్చి లెఫ్ట్ తీసుకున్నామంటే మనం వెంగమాంబ గారి బృందావనానికి అయితే వెళ్ళొచ్చు అనమాట. కొంచెం ముందుకైతే వెళ్ళి మనం లెఫ్ట్ అయితే తీసుకోవాలన్నమాట. ఇంతకుముందు ఇక్కడైతే స్కూలు, ఇక్కడ పూజారులు వీళ్ళందరూ ఉండటానికి వసతి గృహాలు ఇవన్నీ అయితే ఉండేయండి. అయితే అవన్నీ ఇప్పుడు తీసేసి కొత్తగా అయితే ఒక నిర్మాణం అయితే చేపట్టారనమాట. వెంగమాంబ గారి గురించి సంబంధించి ఏదో కట్టడం అయితే కడుతున్నారు. లోన మ్యూజియం లాగానే ఏదో పెడతారని చెప్పి అంటున్నారు. ఏదైంది తెలియదు క్లారిటీ. అది మొత్తం పూర్తయిపోయిన తర్వాత ఒక వీడియో అయితే చేసి పెడతానన్నమాట. ప్రజెంట్ అయితే మనం వెంగమాంబ గారి బృందావనానికి అయితే వెళ్దాం అనమాట. బృందావనం అంటే వెంగమాంబ గారు ఇక్కడే సజీవ సమాధి అయితే అయ్యారనమాట. దానికి కూడా అయితే కారణం ఉంది. సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వెంగమాంబ గారికి ఇలా చేయమని చెప్పి చెప్పారనమాట. అందుకనే వెంగమాంబ గారు ఇక్కడ సజీవ సమాధి అయితే అయ్యారనమాట. వెంగమాంబ గారు పదిహేడు వందల ముప్పైలో అయితే జన్మించారండి. పద్దెనిమిది వందల పదిహేడులో అయితే బృందావన ప్రవేశం అయితే చేశారనమాట. అది కూడా మనకి ఇక్కడైతే రాసిందండి.
అది కట్టడం చూశారు కదా, మొత్తానికి మ్యూజియం లాగా కడుతున్నారని చెప్పి అన్నారు. నేను అడిగాను, ఒకళ్ళిద్దరిని అడిగితే ఆ మాట అయితే చెప్పారనమాట. పూర్తి అయితే కాలేదు, పూర్తి అయిపోయిన తర్వాత ఒక వీడియో అయితే చేసి పెడతానమాట. అదిగోండి మనకి ఎదురుగా చెట్లు ఇవి కనిపిస్తుంది కదా, అదే వెంగమాంబ గారి బృందావనం. ఇప్పుడైతే చూపిస్తాను ఉండండి. ఇక్కడైతే మనకి చిన్నది ఒక వినాయక స్వామి టెంపుల్ అయితే ఉందన్నమాట, వినాయకుడి గుడి. ఆ వినాయకుడి గుడి అయితే చూపిస్తాను చూడండి. ఇదే వినాయకుడి గుడి. ఎదురు మూషిక వాహనం ఉంది కదా, ఇదైతే బలిపీఠం. బలిపీఠం తర్వాత మూషికము. అదిగోండి లోనైతే విఘ్నేశ్వరుడిది చిన్నది ఐడియల్ అయితే ఉందన్నమాట విగ్రహం. చాలా అయితే బాగుందన్నమాట. ఇదిగోండి మనకి రైట్ సైడ్లో కనిపిస్తుంది కదా, ఆ రైట్ సైడ్లో కనిపిస్తుంది మనకి వెంగమాంబ గారి బృందావనం అనమాట. వెంగమాంబ గారు కవిత్రి అండి, అంతేకాదు మంచి తపస్వి అన్నమాట. అదిగోండి matrusri tarigonda vengamamba పదిహేడు వందల ముప్పైలో పుట్టారు. పద్దెనిమిది వందల పదిహేడులో బృందావన ప్రవేశం అయితే చేశారనమాట. ఇక్కడే ఈ tirumala లోనే ఎక్కువ శేష జీవితాన్ని అయితే ఇక్కడైతే గడిపారనమాట. అదిగోండి లోన కనిపిస్తుంది కదా, అక్కడే అనమాట. ఇక్కడ బయట అయితే తాళం వేసి ఉందండి, అందుకే చూపిస్తున్నాను. tarigonda vengamamba గారిది జీవ సమాధి అయిన ప్రదేశం అన్నమాట ఇది. ఇక్కడ చాలామంది కూడా ఇక్కడికి వచ్చి అయితే తపస్సు చేసుకుంటా ఇక్కడైతే ఉంటారనమాట. ఈ వెంగమాంబ గారు తపస్సు చేసుకోవటానికి ఆటంకం కలుగుతుందని చెప్పి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే వెంగమాంబ గారిని సజీవ బృందావన ప్రవేశం అయితే చేసి అక్కడైతే నువ్వు తపస్సు చేసుకోమని చెప్పి చెప్పారనమాట. అంతేకాదు రోజు వెంగమాంబ గారు వచ్చి అదృశ్య రూపంలో ఒక జ్యోతి రూపంలో అయితే వచ్చి స్వామివారికి ముత్యాల హారతి సమర్పిస్తేనే ఆ రోజు అయితే పూజలన్నీ నిర్వహించినట్టుగా స్వామివారు అయితే అమ్మవారికి వరం అయితే ఇచ్చారనమాట. ఇదిగోండి ఇక్కడ చెట్లకైతే చాలామంది ముడుపులు అయితే కట్టారనమాట. అంతేకాదండి వెంకటాచల మహత్యం అని చెప్పి మనకి ఒక పుస్తకం ఉందన్నమాట. ఆ పుస్తకాన్ని కూడా మనకి వెంగమాంబ గారు అయితే రచించారండి. వెంగమాంబ గారు మంచి కవయిత్రి కూడా, స్వామివారి మీద చాలా కవితలు అయితే రాశారండి. అంతేకాదండి ఎంతోమంది భక్తులు ఉన్నారు. వాటిలో వాళ్ళల్లో అన్నమాచార్యులు వారు, హాతీరాం బావాజీ గారు, మన వెంగమాంబ గారు. ఇట్లా ముఖ్యులుగా చెప్పుకోవాలంటే కొంతమంది పేర్లలో మనకి వెంగమాంబ గారి పేరు కూడా అయితే ముందు వరుసలో ఉంటుందన్నమాట.
ఈ ఏడు కొండల గురించి, ఈ ఏడు కొండల యొక్క మహత్యాన్ని గురించి మనకి వెంకటాచల కావ్య రూపంలో అందరికీ అయితే తెలిసేటట్టుగా అయితే ఒక పుస్తకాన్ని అయితే రాశారనమాట వెంగమాంబ గారు. అంతేకాదు స్వామివారికి నేరుగా ఆమె చేసిన రచనలన్నీ కూడా వినిపించారని చెప్పి చెప్పబడినాయి అనమాట. tirumala లో చెప్తూ ఉంటారు. అంతేకాదు వెంగమాంబ గారి పేరు మీదే మనకి అన్నదాన సత్రం కూడా ఉంటుందన్నమాట. ఇక్కడ వెంగమాంబ గారు బృందావన ప్రవేశం చేయమని చెప్పి సాక్షాత్తు వెంకటేశ్వర స్వామి వారే వెంగమాంబ గారికి అయితే చెప్పారండి. ఇక్కడికైతే చాలామంది అయితే చూసుంటారు, చూడని వాళ్ళ కోసం అయితే నేనైతే వీడియో అయితే తీసి పెట్టాను అనమాట. matrusri tarigonda vengamamba గారు. ఇక్కడైతే వేప చెట్టు, మర్రి చెట్టు ఇవన్నీ కూడా ఉన్నాయన్నమాట. కానీ ఇంకా కొంచెం బాగా అభివృద్ధి చేస్తే బాగుండని అనిపిస్తుంది. వెనకమాల కట్టేది కూడా వెంగమాంబ గారికి సంబంధించే కడుతున్నారని చెప్పి అన్నారు. అది మొత్తం పూర్తి తొందరగా పూర్తి అయిపోవాలని చెప్పి ఈ ప్లేస్కి ఇంకా మంచి మంచిగా అభివృద్ధి చెందాలని జనాలందరూ తెలుసుకోవాలని చెప్పి కోరుకుంటున్నానండి. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట ఆ ప్రదేశం. ఇక్కడ మనం ఏదైనా కానీ అమ్మవారిని తలుచుకొని కోరిక కోరుకుంటే మాత్రం కంపల్సరీగా అయితే నెరవేరుతుందన్నమాట. అందుట్లో నేను ఒకడిని. చాలా అద్భుతంగా ఉందన్నమాట ప్రదేశం. కాకపోతే లోనకి వెళ్తానికైతే ఏమీ లేదనమాట, తాళం అయితే వేసింది. చాలా అద్భుతంగా అయితే ఉందన్నమాట ప్రదేశం. మనకి tirumala ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు ఒక కొత్త అనుభూతి అయితే కనపడుతుందండి. ఎప్పుడు వెళ్ళినా కానీ నాకు tirumala కొత్తగానే కనపడుతుంది అనమాట. అంత అద్భుతమైన ప్రదేశం tirumala వచ్చేసి. ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నానండి. మా వీడియో కనుక నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోల కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ ఐకాన్ అయితే ఆన్లో పెట్టుకోండి. నెక్స్ట్ ఏ వీడియో కావాలో కింద కామెంట్లు అయితే రాయండి అనమాట.